మోర్ దాన్ సిక్స్టీ ఇయర్స్ లో ఉన్న వాళ్ళు జారి పడినప్పుడు ఎయిదర్ తుంటిలో ఫ్రాక్చర్, ఫ్రాక్చర్ నెక్ ఫీమర్ కావచ్చు, ఇంటర్ ట్రొకాంట్రిక్ ఫ్రీట్ అంటే ప్రాక్సిమల్ ఫీమర్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఎలా ప్రొసీడ్ అవుతాం? ఫస్ట్ ఎక్స్రేస్ తీసుకుంటామండి. తుంటి బాల్ విరిగిందా, IT fracture అయిందని ఎక్స్రే తీసుకొని చూసుకుంటాం. దాన్ని బట్టి ఫిక్సేషన్ మెథడ్ మారిపోతా ఉంటుంది. కొంచెం మందికి స్క్రూస్ వేస్తాము, కొంచెం మందికి ప్లేట్స్ వేస్తాము, కొంచెం మందికి రీప్లేస్ చేస్తాం. ఏదైతే బాల్ దగ్గర విరిగిపోయిందో ఆ బాల్ మార్చి కొత్త బాల్ వేస్తాం. Patient demand, patient condition, bone quality, age వీటి మీద డిపెండ్ అయ్యి మనం ఎలాంటి ప్రొసీజర్ చేస్తాం అనేది డిపెండ్ అవుతుంది. అదే ఇదే ఫ్రాక్చర్ యంగ్లో అయింది అనుకోండి, స్క్రూస్ వేసుకొని వదిలేస్తాం. బట్ ఆఫ్టర్ సిక్స్టీ ఏంటంటే కొంచెం మందికి స్క్రూస్ వేయొచ్చు, కొంచెం మందికి రీప్లేస్ చేయొచ్చు. సో ఆ డెసిషన్ అనేది పేషెంట్ డిమాండ్ మీద, కమ్యూనిషన్ ఆఫ్ the fracture ఎంత భయంకరంగా విరిగిపోయింది ఎముక అనే దాని మీద, బోన్ క్వాలిటీ ఎముక వీక్ ఉందా స్ట్రాంగ్ ఉందా అనే దాని మీద కూడా డిపెండ్ అవుతుంది. నమస్కారం.